హాయ్ అండి, ఇవాళ మన వీడియోలో మా హోటల్లోకి అల్లం చట్నీ చేస్తున్నానండి. అది మీకు ఈ వీడియోలో చూపిస్తాను. మన సబ్స్క్రైబర్లు అడుగుతున్నారండి, మీ హోటల్లో అల్లం చట్నీ ఎలా చేస్తారో చూపించమని. వారి కోసం ఇవాళ ఈ వీడియో చేస్తున్నాను. దానికి కావలసిన పదార్థాలు ఇప్పుడు మీకు చూపిస్తాను. 5 కిలో మినపగుళ్ళు తీసుకున్నానండి, మినపప్పు పావు కిలో జీరా తీసుకున్నాను, 100 గ్రాములు మెంతులు, ఒక హాఫ్ కేజీ ధనియాలు, 1 కేజీ ఉప్పు, 6 కిలోలు బెల్లం, 1 కేజీన్నర మామిడి అల్లం అండి. ఇది చూడండి, మామూలు అల్లం కాదు, మామూలు టిఫిన్స్లోకి మామిడి అల్లమే వాడతారు. ఒక 700 గ్రాములు చింతపండు, 700 గ్రాములు చింతపండు అండి. 1 కేజీ కేజీ బావు ఉంటాయండి ఎండుమిర్చి. ఈ మొత్తం ప్రాసెస్ ఎలా చేయాలో మీకు వీడియోలో చూపిస్తాను. పదండి వీడియోలోకి వెళ్దాం. దీన్ని ఏం చూపిస్తావు లేరా? చాలే.
రెండిటికి సమానంగా బెల్లం అనేది సరిపోయిద్దండి. అందుకు కాబట్టి అట్లా వేసాడు. ఇంత మెదిగిన తర్వాత అంటే గ్రైండర్ పట్టదు కాబట్టి మనకి ముందే, అప్పుడు అనుకోండి గ్రైండర్ పట్టిద్ది, ఎందుకంటే అవి అప్పుడంటే మినపగుళ్ళు అవే కాబట్టి గ్రైండర్ చక్కగా పట్టిందండి. వాటరు ఇవన్నీ వేసి అది మెదిగిన తర్వాత ఎక్కువ అయిద్ది కదండి, ఒదిగిద్ది కదా, అప్పుడు పట్టదనమాట. అప్పుడు సగం అయిపోయిన తర్వాత అంటే ఇట్లా వేసుకుంటే మీకు ఈజీగా అవుతుంది. ఫస్ట్ సగం వేసి అవన్నీ మెదిగిన తర్వాత ఉండి మళ్ళీ వేసుకోవాలంటే టైం వేస్ట్ అవుతుంది కదా, అందుకని మా వారు ఇలా చేస్తారనమాట. చూడండి.